నమస్కారం సార్.
నమస్కారం, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఒక విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు కానీ, ఆయన వ్యవహారం కానీ, ఒక ప్రతిపక్ష నాయకుడిగా కానీ, అసలు ఒక పార్టీ అధినాయకుడిగా కానీ, మాజీ ముఖ్యమంత్రిగా కానీ, ఎలా ఏ రకంగా చూసినా కూడా ఆయన తీరు చాలా విమర్శనాత్మకంగా, చాలా ఏహ్యంగా, అసహించుకునే విధంగా ఉంది. ఆయన అసెంబ్లీ బయట, అసెంబ్లీలో ఈయన చేసిన అక్రమాలు, దోపిడీలు, దందాల మీద శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చంద్రబాబు గారు ముందే చెప్పారు. అలాగని పిఎస్సి సమావేశం ముందు జరిగింది, దానికి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎవరూ అటెండ్ కాలేదు. అసెంబ్లీలో ఎప్పుడైతే శ్వేతపత్రాలు ఉన్నాయని తెలియగానే, మీకు తెలుసు శ్వేతపత్రాలు గత పది రోజుల నుంచి విడుదల చేస్తున్నారు. దేని మీద ఏ వైసీపీ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మాజీలు కానీ, మంత్రులు కానీ ఎవరు మాట్లాడట్లేదు. ఈరోజు అసెంబ్లీలో కూడా శ్వేతపత్రాలు ఉన్నాయి అనగానే ఈయన గవర్నర్ ప్రసంగాన్ని కూడా రచ్చరచ్చ చేస్తూ నానా గోడ గోల గోల చేసేసి అసెంబ్లీలో వాళ్ళ పార్టీ వాళ్ళే చేసిన హత్య, వాళ్ళ పార్టీ వాడే చనిపోయాడు వినుకొండ సంఘటన, దాని మీద మాకు చర్చ కావాలని చెప్పి ఊరికే రచ్చ చేసేసి బయటకు వచ్చారు, బాయ్కట్ చేశారు. మేము ఢిల్లీ వెళ్ళిపోతాం, ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్పి బయట ప్లకార్డులు పట్టుకొని తెలుగుదేశం అంతమందిని చంపేసింది, ఎంతమందిని చంపేసిందని తప్పుడు లెక్కలు ఇస్తున్నాడు. అది కూడా మీరు చూసే ఉంటారు. ముప్పై ఆరు మందిని చంపేశారు, ముప్పై ఒక్క మందిని చంపేశారు తెలుగుదేశం హయాంలో అని చెప్తే హోమ్ మినిస్టర్ అనిత గారు వార్నింగ్ కూడా ఇచ్చారు, ఎవరెవరిదో లిస్ట్ ఇవ్వయా, నువ్వు తప్పుడు మాటలు ఊరికే ఫేక్ మాటలు మాట్లాడు, మాకు ఫేక్ మోహన్ రెడ్డి అంటూ. ఇలా ఈయన చేసిన ప్రవర్తన బయట అసెంబ్లీ బయటేమో ఈయన రచ్చ చేస్తుంటే అక్కడ పోలీస్ ఆఫీసర్ డిఎస్పీ గారు మీరు బయటికి వెళ్ళండి, ఇక్కడ చేయటానికి వీల్లేదని చెప్పి నిషిద్ధ ప్రాంతం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన్ని పేరు పెట్టి కోట్ చేస్తూ ఆయన్ని పెద్ద పెద్ద నోరు పెట్టి అరవటం, నీ అంత చూస్తాను, నాయకులకి నువ్వు తొత్తులాగా వ్యవహరించడం కాదు, మూడో సింహం ఎలా ఉంటుందో నీకు తెలియదు, ఇలా అంటే విచిత్ర ప్రవర్తన, వింత ప్రవర్తన, ఒక పిచ్చి చేష్టలు అన్నీ చేశాడు, సైకో ప్రవర్తన. దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
మీరు అన్నారు కదండి, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కానీ ముఖ్యమంత్రిగా కానీ ఓ పార్టీ అధ్యక్షుడు ఇవన్నీ పెద్ద పెద్ద మాట్లాడారు.
అవును,
ఒక గల్లీ కార్యకర్త స్థాయిలో కూడా ఆయన మాట్లాడలేదండి.
ఎస్, అవునండి,
అసలు ఆయన అసెంబ్లీ ప్రాంగణానికి ఉన్న ఒక ప్రాశస్త్యం కానీ దాని పవిత్రతను కానీ ఆయన ఇన్ని సంవత్సరాల్లో కూడా అర్థం చేసుకోలేకపోయాడంటే ఇక మనం అంతకన్నా సిగ్గుపడాల్సిన విషయం ఇంకోటి లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఎన్ని ప్రివిలేజెస్ అనుభవించాడో తెలుసు శాసనసభ ప్రాంగణంలో. తర్వాత మొన్నటికి మొన్న ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా గేట్ వన్ నుంచి వెళ్ళాలని కోరితే అదే పోలీసులు అదే శాసనసభ సిబ్బంది ఆయనకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇచ్చి గేట్ నెంబర్ వన్ ద్వారా పంపించారు.
అవును,
అది కేవలం మంత్రులు ముఖ్యమంత్రి వెళ్ళటానికే కానీ గేట్ వన్ ఈవెన్ అధికార పార్టీ శాసనసభ్యులు కూడా వెళ్ళరు.
ఓకే.
అయినా కూడా ఈయనకి ఆ ప్రివిలేజ్ ఇచ్చినా కూడా ఆయన ఇంకా ఇవాళ మధుసూదన్ రావు అని పేరు పెట్టాడు. ఇంకా పైగా మూడు సింహాల గుర్తుకు ప్రా దాని ఇది విలువ విలువ ఇవ్వటం కాదు, దాటి ప్రాముఖ్యత గురించి చెప్పటానికి ప్రయత్నించాడు.
సింహాలు విలువ నువ్వు అంటాడు.
అదే మూడు సింహాలు ఉన్న శంకర్ అక్కడ ప్రత్యక్ష మౌన సాక్షిగా చేసి వివేకానంద రెడ్డి గారి హత్యా కేసులో ఆధారాలు చేర్పినప్పుడు శంకరయ్య గారిని ఆ రోజు గుర్తు రాలేదా పోలీసు ప్రాధాన్యత ఏంటో?
శంకరయ్య గారు. ఎస్
తర్వాత ప్రజాస్వామ్యం గురించి వాళ్ళు చెబుతున్నాడు ఆయన. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతిపక్ష నాయకుడిని కూడా రీజన్ లేకుండా ఒక డిఐజీ క్యాడర్ అధికారి రఘురామరెడ్డి గారు వెళ్ళి, కొల్లి రఘురామిరెడ్డి గారు ఆయన తెల్లముఖం వేసి నా దగ్గర కారణాలు ఇవ్వని కూడా చెప్పి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు అది ఆ రోజు ఈయన ప్రభుత్వం కాదా?
ఎస్
ఈయనకన్నా పెద్ద సింహాలు ఉన్నాయి కొల్లి రఘురామరెడ్డి టోపీ మీద, రఘురామరెడ్డి టోపీ మీద
రఘునా రఘురామరెడ్డి ఎస్ అవును, ఆయన ఎక్కువ స్టార్లు కూడా ఉంటాయి.
ఉన్నాయి. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు పెట్టి కానీ లేకపోతే ఆయన మీద ఉన్న సింహాల గురించి కానీ నీకు ఎన్ని పెద్ద సింహాలు ఉన్నాయని అనలా అనలా ఎందుకంటే అది వాళ్ళని అంటాం అనవసరం అండి.
అనలా. ఎస్ అవును
వాళ్ళు ఇంకోటి శాసనసభ ప్రాంగణంలో వాళ్ళు సెక్యూరిటీగా వచ్చారు, వాళ్ళు అక్కడ ప్రాశస్తాన్ని ఆ పవిత్రతని కాపాడాలి.
అవును
అది ఎవరైనా సరే, ఈవెన్ మినిస్టర్స్ అయినా సరే అవుట్ ఆఫ్ వే వెళ్ళి కనుక ప్రవర్తిస్తే వాళ్ళు ఖచ్చితంగా చెబుతారు. ఎందుకంటే శాసనసభ అనేది అదొక కాన్స్టిట్యూషనల్ బాడీ. శాసనసభ చట్టాలు చేసే ఇది కదా సభ.
అవును
ఆ ప్రాంగణాన్ని మనం పవిత్రతను నువ్వు కాపాడాలి. నువ్వు అక్కడ అక్కడ ప్లకార్డు పట్టుకోవటం ఏంటి? నువ్వేదైనా ఉంటే వెళ్ళి శాసనసభలో మాట్లాడే హక్కు నీకుంది. నువ్వెవరో దారిపోయే దానవి కాదు, గేట్ల దగ్గరికి వెళ్ళి ప్లకార్డులు చూపించాల్సిన అవసరం లేదు.
ఎస్
నీ వాయిస్ని రాయల్గా వినిపించవచ్చు.
యా
శాసనసభలో అన్ని టీవీలు ప్రసారాలు చేస్తాయి, శాసనసభ రికార్డుల్లో ఉంటుంది.
ప్రశ్నించవచ్చు ప్రభుత్వాన్ని.
కానీ నువ్వు శాసనసభ ప్రాంగణంలో చేసేది రికార్డు అవ్వదు, ప్రాంగణంలో రికార్డు అవ్వవు.
ఎస్ అవును అవు
నువ్వు ప్లకార్డు పట్టుకో, లేకపోతే ఇంకా ఏదైనా చెయ్యి, లేకపోతే తలకిందులుగా తపస్సు చెయ్యి, కానీ అది రికార్డులోకి ఎక్కదు.
ఎస్
కానీ నువ్వు శాసనసభలో చేసేది మాత్రం ఎక్కుతుంది. కాబట్టి అక్కడ చేసి ఉండాల్సింది ఈయన. అక్కడ కాకుండా మధుసూదన్ రావు అని పేరు పెట్టుంటే ఏం చేస్తావు నువ్వు? ఏబి వెంకటేశ్వరరావు లాంటి ఆయనే చేసావు ఐదేళ్ల పాటు సస్పెన్షను.
అవును అవును ఉన్నారు.
ఆయన ఇప్పటికే ఉన్నాడు భూమి మీద, ఇంకా ఉన్నారు కదా.
అవును ఉన్నారు,
నువ్వు ఉద్యోగాలని తీసేయొచ్చేమో కానీ జీవితాలను తీయలేవు.
తీలేవు.
ఇప్పుడు అదే మధుసూదన్ రెడ్డి నువ్వు అధికారంలోకి వచ్చిన మర్నాడు తీస్తావు, కానీ ఆయన కొనసాగుతాడు.
ఎస్ ఎస్
ఆయనేమి ఈ భూప్రపంచం వెళ్ళిపోడు.
వాళ్ళే మర్చిపోరు, ప్రజలు మర్చిపోరు ఈ అరాచకాల్ని.
అదే అంటున్నా, ఆ రకంగా ఆ స్థాయి మరిచి నువ్వు మధుసూదన్ రావుని అన్నావంటే ఇక నువ్వు ఉద్యోగుల్ని ఏ స్థాయిలో బెదిరిస్తున్నావు అనేది అర్థం చేసుకోవాలి. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను ఒక మధుసూదన్ రావు అనే వ్యక్తిని అన్నానంటే మీరు అన్ని పోలీస్ స్టేషన్లకు వార్నింగు, మీరు ఎక్కడైనా సరే మా కార్యకర్తలకి గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి ప్రివిలేజ్ ఇచ్చారో ఇప్పుడు కూడా ఇవ్వండి, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నేను వస్తానని ఆయన కళ్ళగా అంటున్నాడు.
ఎస్
షర్మిల గారు ఏం చెబుతుంది? నీ కార్యకర్తల్లో మీలో మీరు కొట్టుకు సచ్చి దాన్ని తీసుకొచ్చి రాజకీయ రంగు పులిమి ఏం చేయదలుచుకున్నావు ఈ రాష్ట్రాన్ని?
ఢిల్లీలో ధర్నా చేస్తావా అని అడిగారు.
ఆ ఢిల్లీలో ధర్నా చేయటానికి వెళ్తావా, నీకేమైనా సిగ్గు ఎగ్గు ఉందా అని అడిగింది కదా.
అవును, అలాగే నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అన్నారు, చంపింది మా పార్టీ కార్యకర్త, చనిపోయింది మా పార్టీ కార్యకర్త అని.
ఏం చేయటానికి అడిగి అదే అంటున్నా, అది అక్కడ అందరికీ తెలుసు. ఆ సామాజిక వర్గంలో వాళ్ళిద్దరి మధ్య ఘర్షణలు గత వన్ టూ ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి. అది పోలీస్ రికార్డులో కూడా ఎక్కింది.
జరుగుతున్నాయి, ఎక్కినాయి.
ఇవాళ నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి దానికి ఒక ఇది చెయ్యాలంటే, రాజకీయం చేయాలంటే అవుతుందా?
రాజకీయ రంగు పులుముతానికి చేస్తున్నాడు.
నువ్వు అట్లా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు నోటమ్మట వచ్చింది ప్రతిదీ నిజం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని హత్యా కేసులో ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన ఐదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా.
అవును
లోకేష్ గారిని ఎందుకు చేయలేదు? ఆయన్ని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎందుకు అరెస్ట్ చేసావు? అంతకంటే పెద్ద కేసు డైరెక్ట్గా హత్యా కేసులో ముద్దాయివని నువ్వే చెప్పావు.
అవును
ఎలా ఎలా చంపారో కూడా వర్ణించి చెప్పావు, ఎవరెవరి పాత్ర ఎలా ఉందని, ఎవరు గొడ్డలతో నరికారో, కత్తులతో నరికారో, తీసుకెళ్ళి టాయిలెట్ సీటు మీద పడేశారు, అదేదో ఆయన కళ్ళు తిరిగి పడ్డట్టు చూపించడానికి అని ఇవన్నీ చెప్పినాడు, ఎందుకు చేయలేదు?
అవును
కాబట్టి నీ నోటమ్మట వచ్చినవన్నీ నిజాలని ఎవడో నమ్మే రోజు లేవు. టూ థౌజండ్ నైన్టీన్లో నమ్మినందుకు వాళ్ళు మూల్యం చెల్లించారు, ప్రజలందరూ తీవ్రంగా నష్టపోయారు. ఐదేళ్లు సహనంతో వేచి ఉండి మళ్ళీ ప్రజాస్వామ్యయుతంగా ఓటేసే నిన్ను దించారు. అందుకనే అప్రజాస్వామ్యంగా నిన్నేం దించలా, త్రూ ఓటింగ్ మిషన్ ద్వారానే నొక్కారు నొక్కారు కాబట్టి నువ్వేం అప్రజాస్వామ్య దేశంలో లేవు, ప్రజాస్వామ్యయుతంగానే నీ దించారు.
అవును నొక్కారు, ఓటింగ్ మిషన్ ద్వారా నొక్కారు నొక్కారు ఎస్
నువ్వు ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడతావు? మళ్ళీ నువ్వు ఐదేళ్ల తర్వాత ప్రజల మన్ననలు పొంది అదే ఓటింగ్ బాక్స్ ద్వారా నువ్వు కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం నీకు పూర్తిగా ఉంది, ఎవడు కాదన్నాడు?
అవును
కానీ నీకు విశ్వసనీయత ఉండాలి. నువ్వు విశ్వసనీయతను పెంచుకునక పోగా నీ విశ్వసనీయతను నువ్వే దెబ్బ తీసుకుని ఇవాళ ఇలాంటి రౌడీయిజాన్ని ప్రోత్సహించడానికి నువ్వు వెళ్ళి ఆ రోజు నెల్లూరులో హెలికాప్టర్ వేసుకెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళావు?
అవును
ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రజల్లో అభిమానం చూరగొనాల్సింది పోయి నాకు కావాల్సింది ఇలాంటి క్రిమినల్సే, వీళ్ళనే నాకు వీళ్ళుంటే చాలు నేను అధికారంలోకి వస్తానని విర్రవీగుతున్నాడు. ఇప్పుడు అట్లాగే మోడీ మీద యుద్ధానికి వెళ్తున్నావు.
అవును
మోడీ నిన్ను పది సంవత్సరాల నుంచి కాపాడింది ఎవరు? నీ మీద కేసులు కూడా ఈ సందర్భంలో బయటకు వస్తాయి. ఈయన కనుక ఢిల్లీ వెళ్తే మోడీకి కూడా గుర్తొస్తుంది, అవును కదా పదేళ్ల నుంచి నేను ఈయన మీద కేసులు పక్కకు పెట్టించాను, వదిలిపెట్టాను, ఇప్పుడైనా కానీ తాట తీయమని చెబుతాడు.
వస్తాయి. ఎస్ నేను అనవసరంగా వదిలిపెట్టాను, ఎస్
రెండోదండి, విజయసాయిరెడ్డి గారి ఇష్యూ కూడా ఆదివాసీ సంఘాలు, బహుజన సంఘాలు వీళ్ళందరూ కూడా రేపు అదే ఈయన ఎక్కడైతే కూర్చుంటాడో ఎదురుగా కూర్చోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారు వాళ్ళు కూడా. డిఎన్ఏ డిఎన్ఏ టెస్ట్ చేయించాలి సాయిరెడ్డికి అంటూ.
ఈ సమస్యతో పాటు అదే అది జాతీయ స్థాయిలో అది ప్రొజెక్ట్ అవుతుంది. ఈయన గతంలో ఐదేళ్ల నుంచి చేసిన ప పరిపాలన ఎంతవరకు ఎంత అక్రమాలు చేశాడు, అవినీతి చేశాడు, ఇవన్నీ కూడా జాతీయ మీడియా ఫోకస్ చేయడానికి మంచి అవకాశం అండి, మంచి అవకాశం ఇది.
అవును. ఇంకోటి అండి, నామాలు పెట్టుకొచ్చిన నక్కలాగా ఈయన చెప్తున్న మాటలు వింటుంటే ఈరోజు శుద్ధపూస మాటలు. ఈయన హయాంలో గత ఐదేళ్లలో పదిహేను వందల ఎనభై ఎనిమిది మంది దళితులు, బీసీలు, మైనార్టీలు, ఆడవాళ్ళు వీళ్ళందరినీ హత్యలు చేయించిన ప్రభుత్వం ఇది. ఆయన వచ్చి వాళ్ళ హత్యల గురించి మాట్లాడుతున్నాడండి,
అవును, అదొకటి. తర్వాత ఇంకోటి అండి, ఈ వైట్ పేపర్స్ మీద శ్వేతపత్రాల మీద ఒక్క మాట మాట్లాడలేదు.
మాట్లాడు.
తర్వాత ఇవాళ ఇతను తీసుకున్న అన్ని నిర్ణయాలకి భిన్నమైన నిర్ణయాలు తీసుకుని చట్టాలు చేస్తుంటే నా నిర్ణయాలు కరెక్టు, మిమ్మల్ని ఇతను తప్పుదోవ పట్టిస్తున్నాడని ఎందుకు చెప్పలేకపోతున్నాడండి?
అవును
మూడు రాజధానులు కాదు అమరావతిని అన్నప్పుడు నీకు మూడు రాజధానులు ఫార్ములా చెబుతున్నావు కదా, ఎన్నో మేలు అవుతుంది, ఎన్ని మూడు ప్రాంతాలు బంగారు మహిమ అవుతాయి అని చెప్పాడు.
అవుతే ఏం చెప్పాడు? అవును
తర్వాత నేను ఇచ్చిన బ్రాండ్లు కాదని ఈయన వేరే బ్రాండ్లు ఇస్తున్నాడు, అది ఎక్కువ రేటు ఇస్తున్నాడు, లిక్కర్ చెప్పాలి కదండి, ఇసుకేమో ఫ్రీగా ఇస్తున్నాడు, మీ నష్టపడతారు మీరు అందరూ, నేను ప్రభుత్వ ఖజానా నింపటానికే తప్ప నా సొంతానికి పెట్టలేదు, ఇప్పుడు ఇతను ఫ్రీగా ఇవ్వటం వలన అల్టిమేట్గా మీరే నష్టపడతారని ప్రజలకు చెప్పాలి కదా.
లిక్కర్ అవును చెప్పాలి కదా.
తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను మీ ఉద్దే మంచి కోసం తెచ్చాను, అది రద్దు చేశాడు, అది చెప్పకుండా ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తాడంటే, ఇప్పుడు నీకు భిన్నమైన నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు ప్రజల మధ్యలో కూర్చుని శాసనసభలో చేస్తున్నాడు.
అవును.
నువ్వు కూడా ప్రజల్లోకి వెళ్ళి నీ వాయిస్ చెప్పు, నువ్వు నీ వర్షను.
అవ్వాతాతలకి నాలుగు వేలు చేశారు పెన్షన్, చాలా తప్పు చేస్తున్నాడు.
నాలుగు వేలు చేశాడు, నేను మూడు వేలు ఇచ్చాను, ఒక్కసారే ఇస్తే అతను ఇవ్వడు, ఒక నెల ఇవ్వగలుగుతాడు, రెండో నెల రాదని చెప్పాలి కదా.
చెప్పాలి కదా.
మరి చెప్పట్లేదు ఏమి. చెప్పకపోగా ఢిల్లీ వెళ్ళి నేను ధర్నా చేస్తానంటే శాసనసభ ప్రజలు నీకు ఓటేసే వాళ్ళు ఇక్కడున్నారు, ఢిల్లీలో ఎవరున్నారు? నిన్ను కాపాడిన మోడీ గారు ఉన్నాడు. ఇప్పుడు నువ్వు చేసే పనికి ఆయన చెంపలేసుకుంటాడు, నేను చేసిన తప్పుకి వాళ్ళు నాకే మొగుడై వచ్చాడు, ఇతని సంగతి ఏంటో చూడండి రా బాబు అని.
ఎస్. అవును, అంతే అంతే ఖచ్చితంగా.
అంతే కదండి. ఇప్పుడు ఎవరి మీద నువ్వు వెళ్ళింది, ఎవరి మీదకి వెళ్తున్నావు? నీ గాడ్ ఫాదర్ పదేళ్ళ నుంచి నిన్ను కాపాడిన ఆయన మీద వెళ్తున్నావు, మంచిదే, వెళ్ళి సాధించుకురా.
పైగా వాళ్ళు బీజేపీ కూడా ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వంలో ఉంది, మీ ప్రభుత్వాన్ని రద్దు చేయమని చెప్పడానికి ఆయన దగ్గరికి వెళ్తున్నాడు.
అదే అన్న ఇక్కడ ప్రభుత్వంలో ఉంది ఈ వై ఈ అక్కడికి వెళ్తున్నాడు అంటే నీ వైఫల్యం అని చెప్పడానికే కదా. అంటే నేను బాగా పరిపాలన చేశాను ఐదేళ్ళు, నీ పదేళ్ల పరిపాలనలో నీ వ్యవస్థలు పనిచేయకపోబట్టే నేను ఇవాళ తిరిగి నీ దగ్గరికే వచ్చాను. ఆ రోజే జైల్లో కనుక వేసి ఉంటే నేను ఇవాళ శిక్షలో అనుభవిస్తూ ఉండేవాడిని.
అవును.
నువ్వు నాకు ఇచ్చిన లాంగ్ రోప్ ఏదైతే ఉందో నా పట్ల ఉదారంగా వ్యవహరించబట్టి నీకే మొగుడై వచ్చానని చెప్పినట్టు ఉంటుంది ఇప్పుడు వెళ్తే.
అవును.
అది ఆ మాత్రం ఆయనకు అర్థం కాదండి మోడీ గారికి.
ఎస్. అవును, కరెక్ట్.
అర్థమవుతా కదా?
ఎందుకు కాదండి.
ఖచ్చితంగా
సో ఖచ్చితంగా ఆయన లాక్కొచ్చి లోపలేసినా వేస్తాడు మోడీ.
ఖచ్చితంగా అండి. ఎందుకు వేయకుండా ఉంటాడండి? ఇప్పుడు అతని వైఫల్యాన్ని అతని నెత్తి మీద మేక్కొచ్చి చెబుతున్నాడు, నీ వ్యవస్థలు పనిచేయబట్టే నేను ఇవాళ బయట తిరుగుతున్నా, బయట తిరగబట్టే మళ్ళీ వచ్చాను, ఇది పుల్లినై వచ్చాను నీ దగ్గరికి, ఢిల్లీ వచ్చాను.
అవును అవును. ఎస్.
నాకు జరిగిన
అంటే ఆయనకే ఏకమేక అయినట్టు తయారయ్యాడు.
అదే కదా, అంతే, అది ఆయన చూసుకుంటాడు. ఇక తర్వాత ఇప్పుడు వాళ్ళకి విజయసాయి రెడ్డి గారి అంశం మీద ఆమె ఆదివాసీ మహిళ మీద జరిగిన నోరిప్ చెప్పాడండి, అదే కదా.
సో ఇప్పుడు వరకు నోరిప్పలేదండి, ఇప్పుడు వరకు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు నీకు జాతీయ ఆదివాసీ సంఘాలన్నీ అక్కడ నీ ఎదురుగా క్యాంప్ వేసినప్పుడు నువ్వు చెప్పినా చెప్పకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వమైనా సుమోటోగా ప్రకటన చేయాల్సి వస్తుంది.
అవును
ఈ మేము మేము టేకప్ చేస్తాం సిబిఐ ద్వారా ఇది, ఇందులో ఈయన పాత్ర ఏంటి, అందులో ఆయన రాజ్యసభ మెంబరు, రాజ్యసభకే తలవంపులు ఇది.
అవును
ఒక పెద్దల సభలో వ్యక్తి ఇలాంటి నీచమైన కేసులో వెళ్ళాడంటే ప్రివిలేజ్ మోషను మిగిలిన వాళ్ళు ఈయన మీద పెడతారు.
అవును
నువ్వు ఒక రాజ్యసభ సభ్యుడు అయ్యిండి ఇలాంటి అరాచకమైన పని ఎలా చేశావు, అసలు అతని సభ్యత్వాన్ని రద్దు చేయమని ఎవరన్నా మూవ్ చేస్తే నువ్వు ప్రివిలేజ్ మోషన్ ఇతని మీద పెట్టడం తర్వాత నిన్ను డిస్క్వాలిఫై చేయమని కూడా అక్కడ సభలో మోషన్ మూవ్ చేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా చేస్తారు.
అవును కరెక్ట్. అవును, మోషన్ మూవ్ చేస్తారు ఖచ్చితంగా, ఖచ్చితంగా.
అవును,
సో ఓకే అండి, ఈ నీచుడు అంటే ఒక నరహంతకుడు, నీచుడు అనే కంటే నరహంతకుడు జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ వెళ్తే సరైన గుణపాఠం ఖచ్చితంగా ఆయన తెచ్చుకున్నట్లే అంటారు.
ఆయనకి ఆయనే తెచ్చుకుంటున్నాడండి. అది అంటారు కదా, మోహిని భస్మాసుర హస్తం పెట్టుకున్నట్టు అవుతుంది ఇప్పుడు, అంతే.
మోహిని తన చేయి తన మీద పెట్టుకుని తనే నాశనం అవుతాడు. ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
thank you ఉదయ్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
Thank you sir.